భూమి కార్ని పక్కగా ఆపుతుంది. శివని అక్కడే పక్కన కూర్చోబెడుతుంది. వాటర్ తాగిస్తుంది. శివ, అమ్మా నాన్న ఎలా ఉన్నారు అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇంకెక్కడ అమ్మా నాన్న అక్క, ఆ రౌడీ విధవ చంపేశారక్క, చంపేశాడు అని శివ చెప్పగానే భూమి అయితే ఇక ఉన్న దగ్గరే కుప్పకూలిపోయి చాలా ఏడుస్తూ ఉంటుంది. అక్క ఏడవకక్క ఏడవకు, నువ్వు ఏడిస్తే నాకున్నది నువ్వు మాత్రమే కదక్క, ఇదిగో అమ్మ ఈ బొమ్మ నీకు ఇవ్వమని చెప్పిందక్క అని శివ ఇక టెడ్డీ బేర్ని భూమికి చూపిస్తూ భూమికి ఇస్తూ ఉంటాడు. భూమి బొమ్మను పట్టుకొని ఏడుపు ఆపుకోలేక ఏడుస్తూనే ఉంటుంది. ఎస్ఐ శరత్చంద్ర గెస్ట్ హౌస్ దగ్గరికి రాగానే ఇక సార్ చెప్పండి సార్ అని వాచ్మెన్ అడుగుతూ ఉంటాడు. నేను శరత్చంద్ర గారిని కలవాలి, ఆయన ఎక్కడ, నన్ను ఇక్కడికి రమ్మని చెప్పారు అని ఇన్స్పెక్టర్ చెప్పడంతో, సార్ మా సారు మాకేమీ చెప్పలేదు సార్, రండి సార్ లోపల కూర్చుందరు అని వాచ్మెన్ ఎస్ఐని లోపల కూర్చోబెట్టి కాఫీ టీ ఏమైనా తీసుకుంటారా సార్ అని అడుగుతూ ఉంటాడు. ఇప్పుడేమీ వద్దు, మీ సార్ వచ్చిన తర్వాత తీసుకుంటానని చెప్తారు. సరే సార్ నేను షాపు వరకు వెళ్ళొస్తాను అని వాచ్మెన్ బ్యాగ్ పట్టుకొని వెళ్తాడు. సరే నేను ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటానని ఇన్స్పెక్టర్ హాల్లోనే సోఫాలో కూర్చొని ఉంటారు. అప్పుడే శరత్చంద్ర చాలా స్పీడ్గా లోపలికి వస్తాడు. సోఫాలో కూర్చుని చెప్పండి ఎస్ఐ గారు, ఏదో చెప్పాలన్నారు కదా చెప్పండి అని పిలుస్తున్నా కూడా ఎస్ఐ పలకడు. పలకపోవడంతో మాట్లాడు, ఏంటండి మిమ్మల్ని అడుగుతున్నాను కదా అని శరత్చంద్ర ఆయన దగ్గరికి వచ్చి అలా భుజాన్ని టచ్ చేయగానే అతను మెడ పక్కకు తిప్పేస్తాడు. అంటే అతను చనిపోయి ఉంటాడు, my God అని అనుకుంటూ వెంటనే పోలీసులకి ఫోన్ చేస్తాడు. పెద్ద పోలీసుల మీద ఇక పోలీసులందరూ కూడా అక్కడికి వస్తారు. వెంటనే అతన్ని చెక్ చేసి ఇతను చనిపోయాడు, అసలు ఇతను మీ దగ్గరికి ఎందుకు వచ్చాడు అని ఇన్స్పెక్టర్ మొత్తం వివరాలు అడుగుతూ ఉంటాడు. నా భార్య శోభాచంద్రని ఎవరో హత్య చేశారు, అందుకు సంబంధించిన ముఖ్యమైన విషయం చెప్తానని ఈయన నాకు ఫోన్ చేశారు. ఇతను నాకంటే అరగంట ముందుగా ఇక్కడికి వచ్చారు, ఈయన వచ్చిన అరగంట తర్వాతే నేను ఇక్కడికి వచ్చాను అని, అసలు ఇతను ఇలా చనిపోవడానికి కారణం ఏమై ఉంటుంది అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇది చాలా సస్పీషియస్ డెత్గా అనిపిస్తోంది, దీని వెనక పెద్ద కథే ఉంటుంది అన్నట్లు మీరు ఇద్దరే ఉన్నారా ఇంకెవరైనా ఉన్నారా అని అడుగుతూ ఉంటే మా వాచ్మెన్ ఉన్నాడు అని శరత్చంద్ర చెప్తాడు. వెంటనే వాచ్మెన్ అక్కడికి రావడంతో ఏం జరిగిందో చెప్పమని ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటాడు. ఇతను రాగానే అతన్ని నేను కూర్చోబెట్టాను, నేను కిరాణా షాపుకి వెళ్ళాను సార్, తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు సార్, మా సార్ రావటంతో ఫోన్ చేయడంతో ఈ లోపల అన్నీ జరిగిపోయాయి అని అతను చెప్తూ ఉంటాడు. సరే ఇతని నెంబరు తీసుకోండి అని ఇన్స్పెక్టర్ అంటాడు. చూడండి శరత్చంద్ర గారు, ఇతను డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యక్తి, ఇతన్నే చంపేశారంటే ఇది చాలా పెద్ద డెత్ అని అర్థమవుతుంది. ఇప్పుడు దీనికంతటికీ మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది, ఎందుకంటే మీ గెస్ట్ హౌస్లోనే కదా ఇతడు ప్రాణాలు కోల్పోయాడు. మేము చెప్పేంత వరకు మీరు సిటీ దాటి ఎక్కడికి వెళ్ళకూడదు అని ఇన్స్పెక్టర్ ఇక వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. శరత్చంద్ర అయితే ఇక కుప్పకూలిపోతాడు. అదేంటి, నా శోభ హత్య వెనుక ఈ ఉన్న ఆధారాలు నాకు ఇస్తాడు అనుకుంటే ఇతను ఇలా చనిపోయాడు, అసలు ఇదంతా నిజం ఎలా తెలుసుకోవాలి, నా వెనుక నాకు తెలియకుండా ఏదో జరుగుతుంది అని శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. భూమి హోటల్లో శివకి టిఫిన్ పెట్టిస్తుంది. అవునక్క, ఏంటి నన్ను మీ ఇంటికి తీసుకువెళ్ళకుండా ఎక్కడ టిఫిన్ పెట్టిస్తున్నావు, మీ నాన్న నన్ను వస్తే ఒప్పుకోడా అక్క అని శివ అడుగుతూ ఉంటే, మా నాన్న దేవుడు, కానీ మా నాన్న పక్కన కొన్ని గ్రహాలు చేరాయి. నిన్ను చూస్తే ప్రాణాలతో వదలరు. నిన్ను కాపాడుకోవడానికి నేను నిన్ను మీ బావ దగ్గర పెట్టాలనుకుంటున్నాను అని భూమి చెప్తుంది. టక్క భావన అని శివ అడుగుతూ ఉంటాడు. అవునరా, నేను ఈ ఊరికి కొత్తగా వచ్చినప్పుడు మీ బావనే నాకు ఆశ్రయం ఇచ్చారు. నేను మీ బావ ప్రేమలో పడిపోయాను. మీ బావ కూడా నా ప్రేమలో పడిపోయాడు. కాకపోతే బావ నన్ను ఇద్దరు బద్ధశత్రువులు, వాళ్ళిద్దరి మధ్య బావ నాన్న ఇద్దరు బద్ధశత్రువులు, వాళ్ళిద్దరి మధ్య నేను చాలా నలిగిపోయాను. ఒక సమయంలో నేను మీ బావతో వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ వెళ్ళిపోలేదు. తర్వాత నాన్న పెళ్ళికి ఒప్పుకోవటం లేదు. ఆ తర్వాత నేను ఆ పెళ్ళిని చేతులారా చెడగొట్టుకున్నాను, నాన్న ఒప్పుకున్నా కూడా. దాంతో మీ బావ నాపై పీకల్లో తంత కోపంలో ఉన్నాడు. చెప్పుకుంటూ పోతే చాలా ఉంది, ఇప్పుడే అవదులే అని భూమి సింపుల్గా చెప్తుంది. మరి బావ నీపై అంత కోపంగా ఉంటే నన్నెందుకు తన ఇంట్లో పెట్టుకుంటాడు? ఒకవేళ పెట్టుకున్న అన్నంలో ఏ విషయమూ కలిపేసి నన్ను చంపేస్తాడు కదా అని శివ అంటే, మీ బావ అలాంటి వాడు కాదు, చాలా మంచివాడు. అయినా నువ్వు నా తమ్మునివని చెప్పి వాళ్ళ ఇంట్లో ఉంటావా ఏంటి? కాదులే అని భూమి అంటుంది. మరి ఇంకెలా అని శివ చెప్తాడు. దానికి ఒకరున్నారులే రథసారథి, అంతా కూడా అతనే చూసుకుంటాడు. నాకు వరుసకి బావ అవుతాడు, పేరు చెర్రి అని భూమి అంటుంది. అప్పుడే ఇంకా కార్లో నుంచి చరణ్ అక్కడ వస్తాడు. ఏంటి భూమి అర్జెంటుగా నన్ను రమ్మని చెప్పావు అని చెర్రి అక్కడికి రాగానే అడుగుతూ ఉంటాడు. హాయ్ బావా, నా పేరు Shiva, glad to meet you అని శివ షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటే, ఎవరు భూమి ఇంత ఫాస్ట్గా ఉన్నాడు అని చెర్రి అడుగుతూ ఉంటాడు. అరకులో నన్ను పెంచిన అమ్మా నాన్నల కొడుకు పేరు శివ అని భూమి పరిచయం చేస్తూ ఉంటుంది. ఓ అయితే నాకు బామర్ది, గ్లాడ్ టు మీట్ you బామర్ది అని చెర్రి కూడా చాలా సంతోషంగా షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. చెర్రి, నువ్వు నాకు ఒక సహాయం చేయాలి. ఇప్పుడు మా అమ్మా నాన్న చనిపోయారు అరకులో. అమ్మా నాన్న అని చెప్పడంతో ఓ సారీ అని చెర్రి అంటారు. ఇప్పుడు శివకి ఎవరూ లేరు కదా అని భూమి అంటే, అదేంటి మన ఇల్లు ఉంది కదా అని చెర్రి అంటాడు. అంటే అక్కడ అపూర్వ ఉంది కదా, నా తమ్ముడని తెలిస్తే నా తమ్ముడిని ప్రాణాలతో అసలు ఉండనివ్వదు ఆ అపూర్వ అని భూమి చెప్తుంది. అయితే ఇప్పుడు ఏం చేద్దాం చెర్రి అని అడుగుతూ ఉంటుంది. నా తమ్ముడిని తెలియకుండా నేను ఒక ప్లాన్ చేశాను, నువ్వు మీ గగన్ అనే దగ్గర మా తమ్ముడిని శివని పెడతావా అని అడుగుతూ ఉంటే చెర్రి అయితే ఒక్కసారిగా ఇక షాక్ అవుతాడు. అబ్బా అని అనుకుంటూ ఉంటాడు. అనుకున్నా నువ్వు ఇలా అర్జెంటుగా రమ్మని చెప్పినప్పుడే ఏదో చెక్ పెడతావని అనుకున్నా, ఇప్పుడు నేను శివని అన్నయ్య దగ్గర అదేలా పెట్టడం ఎలా సాధ్యం భూమి అని చరణ్ అడుగుతూ ఉంటాడు. చెర్రి, నువ్వు అలా మాట్లాడుతున్నావు, నువ్వు చాలా జీనియస్వి, మదర్ తెరిసా కంటే సహాయం చేయడంలో ఒక మెట్టు ఎక్కువగా ఉంటావు కదా, నాలాంటి దాన్ని నువ్వు సలహాలు అడగకూడదు, నువ్వే ఆలోచించాలి అని భూమి కావాలని చరణ్ని బాగా పొగిడేస్తుంటుంది. అది నిజమేననుకో. సరే భూమి శివని అన్నయ్య ఇంట్లో పెట్టాలిరా, శివ వెళ్దాంరా అని చెర్రి అంటాడు. శివ ఇదిగో ఈ బొమ్మను కూడా తీసుకువెళ్ళు అని భూమి అంటే, అదేంటక్క అమ్మ ఈ బొమ్మను నీకు ఇవ్వమని చెప్పింది కదా అని శివ అంటే, కానీ ఈ బొమ్మ నా దగ్గర ఉంటే అది అమ్మ నాకు ఇచ్చిన గుర్తు, ఈ జ్ఞాపకాన్ని కూడా నాకు దూరం చేసేస్తారు, దీన్ని నీ దగ్గరే బావ ఇంట్లో జాగ్రత్తగా పెట్టు, తర్వాత నేను ఎలాగో పెళ్లి చేసుకుని అక్కడికే వస్తాను కదా, అప్పుడు అందరం కలిసి అక్కడే ఉంటాం, ఈ బొమ్మ మనతోనే ఉంటుంది అని భూమి అంటుంది.
ఇక చెర్రీ శివ కారులో బయలుదేరి వెళ్తూ ఉంటారు. గగన్ ఒక చోట కారు ఆపుకొని ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. శివ, ఇదిగో వెతకపోయినదిగా కాలికి దొరికినట్లు అన్నయ్య చూడు అక్కడే ఫోన్ మాట్లాడుతున్నాడు అని చెప్పడంతో, మరి పెద్ద బావ ఇంట్లో నన్ను ఏమని చెప్పి పెడతావు అని చరణ్ని అడుగుతూ ఉంటాడు శివ. నేను జీనియస్ కదా, ఏదో ఒకటి చేస్తానులే అని చెర్రీ అని, ఈ మాట చెప్పే కదా మా అక్క నిన్ను బాగా వాడుకుంటుంది అని శివ అంటాడు. రే నేను నిజంగానే జీనియస్ రా, కావాలంటే చూస్తూ ఉండు నీకే అర్థమవుతుంది. ఇదిగో ఇప్పుడు గగన్ అన్నయ్య వెనక ప్యాకెట్లో వాలెట్ ఉంటుంది, దాన్ని నువ్వు కొట్టేయాలి అని చెర్రీ చెప్పగానే, అమ్మో పెద్ద బావతో నన్ను కొట్టిస్తావా ఏంటి చిన్న బావ అని శివ అంటే, లేదురా నేను చెప్పినట్లు చెయ్యి అని ప్లాన్ చెప్తాడు. అలాగే నేను శివ ఫోన్ మాట్లాడుతున్న గగన్ వాలెట్ని గగన్ పాకెట్లో నుంచి వాలెట్ని తీసుకొని పరుగులెడుతూ ఉంటాడు. రే ఆగరా అంటూ గగన్ వెంటపడి శివని నాలుగు దెబ్బలు కొడుతూ ఉంటాడు. అప్పుడే చరణ్ ఏమీ తెలియనట్లు అక్కడికి వచ్చి అన్నయ్య అన్నయ్య ఏమైందన్నయ్య అని అడుగుతూ ఉంటాడు. వీడు నా వాలెట్ని కొట్టేసి పరిగెడుతున్నాడు అని గగన్ చెప్తూ ఉంటాడు. నువ్వు ఆగన్నయ్యా అంటూ, ఏంటి మా అన్నయ్య పర్సే కొట్టేస్తావా, ఎంత ధైర్యం రా నీకు, నువ్వు అని కావాలని చరణ్ ఇక శివపై కోపం చూపిస్తూ నటిస్తూ కొడుతూ ఉంటాడు. సార్ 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 కొట్టకండి సార్ అని శివ వేడుకుంటూ ఉంటాడు. అదే మా అన్నయ్య ఒక్క పిడిగుద్దు గుద్దాడు అనుకో అప్పుడు నువ్వు అయిపోతావు తెలుసా అని చెర్రీ కన్ను కొడుతూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు. అని సార్ నేను నిజంగా దొంగని కాదు సార్, మా నాన్న నన్ను మా అక్కని మా అమ్మని వదిలేశారు సార్, వేరే పెళ్లి చేసుకున్నాడు సార్, అందుకే చదువు కోసం ఆకలి కోసం ఇలా దొంగతనం చేస్తున్నాను సార్ అని శివ చెప్పడంతో, నువ్వైనా కూడా ఇలా దొంగతనం చేయడం తప్పు కదా మళ్ళీ అని చెర్రీ కొడుతూ ఉంటాడు. రే చెర్రీ నువ్వు ఆగరా నేను మాట్లాడతాను అంటూ, మీ నాన్న ఎవరిని పెళ్లి చేసుకున్నారు అని గగన్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే వేరే ఒక ఆంటీని చేసుకున్నారు, ఆ ఆంటీ చాలా రిచ్ అని శివ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే గగన్ కేపీని గుర్తు తెచ్చుకుంటాడు. అలా గగన్ శివని తీసుకొని ఇక ఇంటికి తీసుకువెళ్తాడు.